హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to Women Needs YouTube channel. ఈరోజు వీడియోలో ఎగ్ మసాలా కర్రీని చూపించబోతున్నానండి. ఈజీ ప్రాసెస్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయలను కొంచెం పెద్దగానే కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇందులోనే చిన్నవైతే 15, పెద్దవైతే 10 వెల్లుల్లి రెబ్బల్ని, 1 ఇంచి అల్లం, 3 పచ్చిమిర్చి, 8 నుండి 10 వరకు జీడిపప్పు వేసుకొని 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా వేసాను. మీరు కావాలంటే పొట్టు తీసుకొని వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చేతికి నిండుగా ఉండేంతగా కొత్తిమీర తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. అదే బాండీలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని పావు స్పూన్ కారం, పావు స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇలా 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. మళ్ళీ అదే బాండీలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ కొత్తిమీర పేస్ట్ వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు, 1 స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా 1 నిమిషం ఉడికించుకున్న తర్వాత 1 టీ గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. నేను మసాలా మిక్సీ వేసిన జార్లోనే 1 టీ గ్లాస్ నీళ్లు వేసుకొని తిప్పుకొని కూరలో వేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ కూరలో 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఈ పెరుగు మొత్తం కూరలో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీమ్ ప్లేస్లో మీరు పాల మీద మేగడైనా వేసుకోవచ్చు. ఈ కూరలో పెరుగు మరియు ఫ్రెష్ క్రీము కంపల్సరీ వేసుకోండి. ఈ రెండిటి వల్ల కూర చాలా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా కలిసిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చూసారుగా, కూర చక్కగా ఉడికింది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యిందంటే కూర రెడీ అయినట్లే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ కూర రైసు, చపాతీ, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఈ కూరను మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.